న్యాయం చేయాలి యాకూబ్ పాషా కుటుంబానికి, న్యాయం చేయాలి యాకూబ్ పాషా కుటుంబానికి. అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, రోడ్డు కాంట్రాక్టర్ మొండి వైఖరి, రోడ్డు కాంట్రాక్టర్ మొండి వైఖరి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఆదుకోవాలి. మండలంలోని ఆకునూరు గ్రామానికి చెందిన మహమ్మద్ యాకూబ్ పాషా ఇరవై ఎనిమిది సంవత్సరాల యువకుడు నిన్న రాత్రి పదకొండు గంటల సమయంలో సిద్దిపేటకు వాళ్ళ తల్లికి మా టాబ్లెట్లు మందులు తీసుకురావడానికి వెళ్తున్నటువంటి క్రమంలో తాడూరు క్రాస్ రోడ్ వద్ద ఆ కల్వర్టును ఢీకొని అక్కడికక్కడే దుర్మరణం చెందడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ కల్వర్టు వద్ద హెచ్చరిక బోర్డులు కానీ, రేడియం రేడియం మార్కింగులు కానీ, ప్రమాద హెచ్చరిక బోర్డులు, సిగ్నల్స్ కూడా పెట్టకుండా నిర్లక్ష్యంగా వదిలేయడంతో ఈరోజు నిండు ప్రాణాన్ని, ఒక నిరుపేద కుటుంబాన్ని ఈరోజు పెద్ద దిక్కును కోల్పోయినటువంటి పరిస్థితి. ఆ యాకూబ్ పాషా డ్రైవర్, లారీ డ్రైవర్ వృత్తి చేసుకుంటూ రెక్కాడితే గాని డొక్కాడనటువంటి నిరుపేద కుటుంబంలో బట్టి ముగ్గురు పిల్లలను పోషిస్తూ, భార్యను పోషిస్తూ ఒక కుటుంబ పెద్ద దిక్కు ఈరోజు అటువంటి వ్యక్తి చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. గత రెండు సంవత్సరాలుగా రోడ్డు నిర్మాణ పనులు నిర్లక్ష్యంగా నామమాత్రంగా జరగడం కారణంతో ఇప్పటి వరకు కూడా రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయకపోవడం కారణంగానే, అక్కడ హెచ్చరిక బోర్డులు ఏర్పడలేకపోవడం కారణంగానే ఈరోజు ప్రమాదంలో చీకట్లో ఆ కల్వర్టు కనబడక ఆ గుద్దుకొని ఈరోజు చనిపోవడం చాలా దుర్మార్గమైనటువంటి బాధాకరమైనటువంటి విషయం. వెంటనే ప్రాజెక్టు మేనేజర్ గారు, రోడ్డు కాంట్రాక్టర్ గారు పూర్తి బాధ్యత వహించి యాకూబ్ పాషా కుటుంబానికి పదిహేను లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మేము ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే వారి తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.